Siddipet జిల్లా గజ్వేల్ మండలం కొల్గూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మల్లం సుమతి బరిలో నిలిచి గురువారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గ్రామ అభివృద్ధి తన లక్ష్యమని సుమతి అన్నారు. పదవి కోసం కాకుండా గ్రామ ప్రగతి కోసం పోటీలోకి వచ్చానని తెలిపారు. ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించడానికి శ్రమిస్తానని, ప్రతి కుటుంబానికి అండగా ఉంటానని హామీ ఇచ్చారు. విద్య, వైద్యం, ఉపాధి అవకాశాల పెంపుపై ప్రత్యేకంగా పనిచేస్తానని తెలిపారు. కత్తెర గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గ్రామస్తులను కోరారు.
సర్పంచ్ ఎన్నికల్లో నేను అభ్యర్థిగా ఉన్నాను. నా- నా గుర్తు కత్తెర గుర్తు. నా వార్డు మెంబర్లు అందరు ఇక్కడ ఉన్నారు. మా నా భర్త మాజీ సర్పంచ్ యునానిమస్ ఉండే. మాది యాభై ఏళ్ళ నుంచి రాజకీయ జీవితం. ఇవాళ నేను కొత్తగా మొదలు పెట్టేది ఏం లేదు. మా మామయ్య ఉన్ననాడు ఇరవై ఐదు ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు సర్పంచ్ చేసిండు. నా భర్త ఎంపీపీ చేసిండు. పోయినసారి యునానిమస్ సర్పంచ్ ఉండే. వాళ్ళు వాళ్ళు చేసిన సేవలను మళ్ళీ ఊరు ప్రజలకి గుర్తు చేయడానికి మళ్ళీ నేను వచ్చినాను ఇక్కడికి. మ- ఈ ఈ కంటిన్యూషన్లో నా నా ఊరు అనుకొని నేను వస్తున్నా కాబట్టి నా వాళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా మళ్ళీ ఐదేళ్లలో ఈ ఊర్లో మిగిలిపోయిన పనులన్నీ చేసి నేను ప్రతి క్షణం వీళ్ళకి అందుబాటులో ఉంటానని నా వంతుగా ప్రామిస్ చేస్తున్నా. మా వార్డు మెంబర్లు కూడా ఖచ్చితంగా మీతో ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో నేను అందుబాటులో ఉన్నా లేకపోయినా నా వార్డు మెంబర్లు అందరూ మీకు అందుబాటులో ఉండి మీకు కావాల్సిన అన్ని చేస్తారని నా వంతుగా వాళ్ళ వంతుగా ప్రామిస్ చేస్తున్నా.
స్థానిక ఎలక్షన్లు జరుగుతున్న కారణంగా మనము ఈ కొలుగురు గ్రామంలో మన ఎక్స్ మాజీ సర్పంచ్గా పనిచేసినటువంటి మల్లమ్మ రాజన్న గారి నాయకత్వంతో, ఎందుకంటే మన దివంగత సర్పంచ్ కాబట్టి ఆ ప్లేస్లో మన మల్లం సుమతి గారు రావడం జరిగింది కాబట్టి వారు కూడా ఆలోచన చేసి ఇంతవరకు అయితే మన భర్త ఏ ప్రకారంగా ఊర్లకు అందరికీ హెల్ప్ సెల్ఫ్గా చేసిండో దాన్ని బట్టి ఇంకా ముందుగా ఎక్కువ సహాయం చేసుకుంటూ ఊరును కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటామని చెప్పేసి కొత్తగా పాత ఎంపీటీ వార్డ్ మెంబర్లు కాకుండా కొత్త వాళ్ళు రావాలని చెప్పేసి మాకు కొంచెం అభ్యర్థులను ప్రకటించి మాకు కల్పించినందుకు ఆమెకు ఎల్లవేళలా సహాయం చేస్తూ ఈ తోడు నీడై ఉంటారని మేము అనుకుంటున్నాము. ఈ కొలుగురు గ్రామ ప్రజలందరూ మాకు సపోర్ట్ చేస్తూ వాళ్ళ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకేసి అభ్యర్థిని గెలిపించాలని కోరుకుంటూ, అలాగే ప్రతి వార్డులో కల్పించినటువంటి ఇతర ఇతర గుర్తులు ఉన్నాయి, ఏ వార్డుకు ఆ వార్డు గుర్తున్నటువంటి మీ అమూల్యమైన వేటును వేసి అందరినూ గెలిపించాలని గెలిపించగలరని కోరుచున్నాము. ఎందుకంటే ఈ ప్రజా సంక్షేమంలో ప్రజలను ప్రజల చేత ఎన్నుకోబడిన వాడి ప్రజాప్రతినిధి అవుతారు కాబట్టి ఈ కొలుగురు గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి కాబట్టి.